జై vaarahi Mata. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మనకున్న సమస్త కష్టాలు అన్నీ కూడా తొలగిపోవాలి అంటే శనీశ్వరుని యొక్క ఒక ఖచ్చితమైన మంత్రము ఉందండి. మనకి ఈ శనిదేవుడి వల్లే మనకి రకరకాల కష్టాలని, అష్టకష్టాలని, అష్టదరిద్రాలని ప్రతి ఒక్కళ్ళు కూడా అనుకుంటూ ఉంటారు కదండి. అది మీకున్న ఎటువంటి కష్టమైనా సరే, ఆర్థిక ఇబ్బంది అయినా సరే, మనశ్శాంతి లేకపోవటం అయినా సరే, నిద్ర లేకపోవటం అయినా సరే, ఎటువంటి చికాకులైనా సరే అవన్నీ కూడా మీకు తొలగిపోవాలి అంటే ఈ మంత్రాన్ని గనక మీరు ప్రతిరోజు కనీసము 11 సార్లు లేదా 21 సార్లు గనక ఈ మంత్రాన్ని రోజు చదువుతూ ఉంటే మీ జీవితంలో జరగబోయే, జరుగుతున్నా కూడా సంఘటనలన్నింటిలోనూ కూడా ఒక మంచి మార్పు వచ్చి అంతా పాజిటివ్ ఎనర్జీస్ కలిగి మీకున్న సకల కష్టాలు, బాధలు అన్నీ కూడా మరిపింప చేయగలగాలి అంటే ఈ మంత్రము అనేది తప్పకుండా చదివి తీరాలి. మనకి ఈ మంత్రం వల్ల చాలా ఉపయోగం అనేది ఉంటుందండి. ముందుగా మనకు మనశ్శాంతి అనేది దొరుకుతుంది. ఏ రకమైన కష్టాలతో బాధపడుతున్నా మనశ్శాంతి లేకపోతే మనం ఏ పని కూడా చేయలేము. ముందు మనసుకి మంచి ఒక శాంతి అనేది కలుగుతుంది. తర్వాత మీరు ఏం చేయాలి, ఎలా చేయాలి, మనం ఎందుకోసం బ్రతకాలి, ఇలా ప్రతిదానికి కూడా ఒక ఆలోచన స్ఫురింపజేస్తుంది. మనము ఎందుకోసమైతే, ఎవరి కోసమైతే బతుకుతున్నామో, మనం ఎలా బతకాలి అనే దాని గురించి కూడా ఒక సుదీర్ఘమైన ఒక ఆలోచన అనేది మనకి మన జీవితంలో కలిగి తీరుతుందండి. ఈ మంత్రం చదవటం వల్ల తప్పకుండా మనకున్న సకల కష్టాల నుంచి కూడా విముక్తి అనేది ఆ శనీశ్వరుని దయ వల్ల మనకి కలుగుతుందండి. అంతటి పవర్ఫుల్ మంత్రము. మీరు చేయవలసిందల్లా రోజు కూడా ఫ్రెష్ అయిన తర్వాత ఇంట్లో దీపం పెట్టుకున్నా పెట్టుకోకపోయినా పెడితే మంచిది. పెట్టుకున్న తర్వాత చదవచ్చు, లేదంటే పెట్టుకోకపోయినా ఫ్రెష్గా ఉన్న తర్వాత మనము ఈ మంత్రాన్ని డైలీ మనము మన జీవితాంతం కూడా చదువుకుంటే మంచి మంచి అద్భుతాలు అనేవి మనకు జరుగుతాయండి. కనీసం 21 రోజులు లేదా 41 రోజులు కంటిన్యూస్గా ముందు మీరు ప్రయత్నించి చూడండి. మీ జీవితంలో ఎటువంటి మార్పులు అనేవి జరిగినాయా లేవా అనేది మనకే తెలుస్తుందండి. ఒకసారి మంచి మార్పులు అనేవి మనకు కనిపిస్తే ఈ మంత్రాన్ని మనము వదులుకోమన్నా వదులుకోమండి. కాకపోతే దీర్ఘమైన అతి కష్టాలు ఉన్నవారికి తప్పకుండా మంచి ప్రయోజనము అనేది కలుగుతుంది. ఉన్న కష్టాల నుంచి ఎంతో కొంత ఉపశమనము అనేది కలుగుతుంది. మంచిగా మనకి నడవిక, మన జీవితము కూడా మారిపోతుంది. మనకి పెద్ద ఎత్తున ఇంకా భరించలేని కష్టాలు ఉన్న వారికి అవి కనీసం ఒక 50% అయినా రెడ్యూస్ అనేవి అవుతాయి. ముందుగా మనశ్శాంతి అనేది లభిస్తుంది. మంచిగా మనము నిలకడగా ఉండటానికి కూడా మనకి మనసు సహాయపడాలి కదండి. ఈ మంత్రము చాలా చక్కగా పనిచేస్తుంది అనడంలో మాత్రము సందేహం మాత్రము లేదండి. ఆ మంత్రము ఏమిటి అంటే ఓం పిప్లేశ్వరాయ నమః, ఓం పిప్లేశ్వరాయ నమః, ఓం పిప్లేశ్వరాయే నమః, ఓం పిప్లేశ్వరాయే నమః, ఓం పిప్లేశ్వరాయే నమః అనే ఈ మంత్రాన్ని గనక మీరు రోజు 11 కానీ 21 సార్లు కానీ చదువుతూ ఉండండి. తప్పకుండా మీ అందరి జీవితాల్లో కూడా ఎవరికైతే కష్టము బాధ ఉంటుందో వాళ్ళందరి జీవితంలో కంపల్సరిగా మంచి అనేది జరిగి తీరుతుందండి. నమ్మకంతో ప్రయత్నించండి. మన నమ్మకమే సగము పని పూర్తవుతుంది. నమ్మకం లేకుండా ఏ పని చేసినా కూడా అది వృధా ప్రయాస అవుతుంది. కాబట్టి నమ్మకంతో ప్రయత్నించండి. మీ యొక్క కష్టాలు బాధలు అన్నిటికీ కూడా ఈ మంత్రం ద్వారా స్వస్తి అనేది పలకండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై వారాహి మాత, జై జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి.